ప్రతి అక్షరం ప్రజల పక్షం. HR nine news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
హిందూపురం పట్టణం నందు స్థానిక సోషియల్ డెమోక్రటిక్ పార్టీ ఆఫ్ ఇండియా హిందూపురం కార్యాలయం నందు జిల్లా వర్కింగ్ కమిటీ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా Social Democratic Party of India Andhra Pradesh State Working Committee సభ్యులు ఫయాజ్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కొన్ని అంశాలపై చర్చించడం జరిగింది. ఇందులో భాగంగా రాబోయే ఇరవై ఏడవ తేదీ ఏప్రిల్ రోజున శ్రీ సత్యసాయి జిల్లా నూతన కమిటీ ఎన్నికలు జరగనున్నాయని, ఈ కార్యక్రమానికి ప్రతి లీడర్, క్యాడర్ అందరూ కలిసి విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు అబ్దుల్ ఆసిఫ్, కార్యదర్శులు అబ్దుల్ హబీబ్, మౌలానా అంజద్ అలీ, అసెంబ్లీ వైస్ ప్రెసిడెంట్ సి దాదాపీర్, కార్యదర్శి నూర్ మహమ్మద్, రఫీక్ బాయ్, ఉమర్ వలీబాయ్, సుహైల్, జిల్లా మరియు అసెంబ్లీ నాయకులు పాల్గొన్నారు.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि ताला वबरकातुहू। वक्फ बोर्ड की जो बिल है उसको क्या है वापस लेने के लिए सेंट्रल गवर्नमेंट और स्टेट गवर्नमेंट पर दबाव डालने के लिए आने वाले जुमा के दिन हिंदूपुर के अंदर, शहर हिंदूपुर के अंदर रैली निकाली जा रही है। तमाम हिंदूपुर के मुसलमानों को, मेरे क्रिश्चियन भाइयों को, मेरे दलित भाइयों को, ऐसे ही हमारे तमाम नौजवानों को, ऐसे ही हमारे तमाम बुज़ुर्गों को अदबन सोशल डेमोक्रेटिक पार्टी ऑफ इंडिया की तरफ से अपील की जाती है कि इस रैली के अंदर ज़रूर भी ज़रूर हिस्सा लें। इस रैली को अपनी रैली समझें, वरना बहुत बड़ा नुकसान होने वाला है। इस रैली को भरपूर अंदाज से साथ दें और कामयाब करने में भरपूर साथ दें। अस्सलाम वालेकुम वरहमतुल्लाहि ताला वबरकातुहू।
ఈరోజు ఆంధ్రప్రదేశ్ సత్యసాయి జిల్లా సోషల్ డెమోక్రటిక్ పార్టీ ఆఫీస్లో డిస్ట్రిక్ట్ సమావేశం, జిల్లా కార్యవర్గ సమావేశంలో జిల్లా నాయకులు మరియు జిల్లా ఇన్ఛార్జ్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఫయాజ్ గారు ఆధ్వర్యంలో ఈరోజు జిల్లా కార్యవర్గ సమావేశం జరిగింది. ఈ కార్యవర్గ సమావేశంలో ముఖ్యంగా వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ చట్టంగా మార్చిన కేంద్ర ప్రభుత్వం దీనికి ఎలా ముందుగా ముందు తీసుకుపోవాలని ఈ సమావేశంలో చర్చించడం జరిగింది. అదేవిధంగా ఈ ప సోషల్ డెమోక్రటిక్ పార్టీ ఆఫ్ ఇండియా జిల్లా నూతన జిల్లా కార్యవర్గ ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ ఎన్నికలో రాబోయే ఇరవై ఏడు తేదీ హిందూపుర పట్టణంలో రహమత్ ఫంక్షన్ హాల్ నందు జర జరపడానికి ఈ కార్యవర్గ సభ్యులంతా చర్చ చేయడం జరిగింది.